H five మీడియాకి స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో జెడ్పీఎస్ఎస్ బజార్ ఏరియా పాఠశాల విద్యార్థులు పోలీస్ సిబ్బందితో బుధవారం మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాత బస్టాండ్ నుంచి కాంటా చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ యువత మద్యం, గంజాయి వంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి నిర్మాణాత్మకమైన సమాజ స్థాపనలో భాగస్వాములు కావాలని తెలిపారు. అనంతరం విద్యార్థులు, పోలీస్ సిబ్బంది మాదక ద్రవ్యాల నిర్మూలనకై భాగస్వాములు అవుతామని ప్రతిజ్ఞ చేశారు. ముఖ్యంగా యువత, విద్యార్థులు తమ బంగారు భవిష్యత్తు ఏర్పాటు కొరకు ఉన్నత చదువులు చదవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐలు దేవయ్య, అఫ్జలుద్దీన్, ఎస్ఐలు డి రమేష్, నరేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలను గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహితని.
బాగా దీని వ్యాప్తి అయిపోయింది. దీని యొక్క ఇంపాక్ట్స్, ఈ గంజాయి సేవించడం వల్ల, తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఇది దీన్ని మానసికంగా, తర్వాత శారీరకంగా, అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా, తర్వాత మన శరీరంలో శరీరంపై కూడా ఉంటుంది. ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్ లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందంటే దానికి తొందరగా అడిక్ట్ అవుతారు, తర్వాత దాన్ని మానుకోలేకపోతారు. మనిషి నార్మల్ గా ఆలోచించడం కంటే భిన్నంగా ఆలోచ వాని ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఒక వెహికల్ నడుపుతాము, లెఫ్ట్ సైడ్ పోవాలని మనం అనుకుంటాము, కానీ గంజాయి మత్తులో ఉండేవాడికి వానికి లెఫ్ట్ తెలియదు, రైట్ తెలియదు, అబ్నార్మల్ గా ఉంటుంది ఆలోచన విధానం. ఒక స్టూడెంట్ అయితే చదువుకు స్వస్తి చెప్తాడు, చదవడు, రిజల్ట్ రాదు, చదువు టోటల్ గా బంద్ చేస్తాడు. వాళ్ళు తల్లిదండ్రులు అనేక ఈ ఇది ఎట్లా ఇంత దుష్పరిణామాలు కలిగించేటువంటి ఈ మత్తు ఎట్లా అలవాటైందంటే, ఎక్కడో చదువుకున్న పిల్లలు హైదరాబాద్ అయితే అక్కడ ఫ్రెండ్స్ ద్వారా ఇది అలవాటు అవుతుంది. వాడు ఇక్కడికి వచ్చి పది మందికి అలవాటు చేస్తాడు. పని చేసుకునే వాళ్ళు కూడా అట్లే అక్కడ ఏదో రకంగా దీని మత్తుకు అలవాటు పడి అది వ్యాప్తి అయిపోయింది. ఈ విధంగా గంజాయి రవాణా చేయడము, కలిగి ఉండడము, తాగడము, తాగితే కూడా కేసు అవుతుంది. మనం ఇప్పటి వరకు బెల్లంపల్లిలో ఒక ఐదు కేసులు నమోదు.